ఒక రోజులో అయ్యే పని కాదు సార్ మన మధ్య బ్రహ్మాస్త్రంలో ఒక రోజులో అవ్వదు సార్ నేను చెప్పిన ప్రాసెస్ చేస్తే వారం నేను ఓకే సార్ కార్తీక్ గారికి కూడా శేఖర్ లావణ్య వాళ్ళ తమ్ముడికి ఓకే ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ మీకు ఏమి తెలియనట్టు నాకు ఏమి తెలియనట్టు మీరు ఒక హాస్పిటల్ లో ఈ రోజు రేపు జాయిన్ అయినట్టు సర్టిఫికెట్ తీసుకోండి మీ ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ ఎవరికో బాగున్నట్టు మీరు వేరే ఊర్లో ఉన్నట్టు టికెట్ చూసుకోండి పక్కా ప్లాన్ గా టికెట్ చూసుకున్న తర్వాత మీరు ఒక అన్నోన్ నెంబర్ తో టూ డేస్ ఉండండి మీ లొకేషన్ అక్కడే పెట్టండి ఎందుకన్నా మంచిది ఎలా పెట్టకుండా దాని బట్టి నెక్స్ట్ తర్వాత ఇంకా ఈ శేఖర్ భాష మనం రౌండ్ అఫ్ చేయించి వాళ్ళ ఇంటర్ మన దగ్గర ఉంది మనుషులని నుంచి ఒక ఇద్దరు ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్ లో పెడితే బయటకు వస్తారు లేదంటే ఒక ఛానల్ త్రూ పిలిపించి సీసీ కెమెరాస్ లేని ఏరియాలో కార్ మార్చాలి సార్ చెప్పాలంటే మీరు చేస్తా అంటే నేను కూడా వస్తాను కిడ్నాప్ అయింది లక్ష్మి మనం ఏదో చేస్తే మన మీద కేసులు కాకూడదు మన చేతికి మట్టి అంటకుండా చూడు లక్ష్మి అది తెగించడం వేరు చర్చలలో ఇప్పుడు ఒక రికార్డు ఉంది సార్ ఇప్పటికి నేను సమాజ్ దగ్గరికి వెళ్తాను నేను మా ఆవిడ సమాజ్ దగ్గరే కూర్చుంటాము అన్నాడు కదా సార్ పిచ్చగొట్టుడు కొట్టి ఫింగర్ ప్రింట్స్ లేకుండా బ్లౌజ్ వేసుకుని కొట్టి అక్కడ సమాధి వదిలి పడదొప్పుదాం అదే కాలికార్డు లో వాళ్ళ అన్నయ్య నేను ఇలా కాదు ఇలా చంపుతా అలా చంపుతా అనే రికార్డు ఉంది వాళ్ళకి కొట్టి చాలా కసంది పాపం వాళ్ళు వాళ్ళ మీదకి వెళ్ళిద్ది అదేనా సరే మనం చేసిన పని వాళ్ళ మీద ఇలా సార్ కర్ర చావు అట్లా లక్ష్మి మనం వాడు చేస్తాడు ఇప్పుడు నేను చేయట్లేదు ఆ అమ్మాయి సంబంధించిన వాళ్ళు ఇచ్చేస్తున్నారు ఆ అమ్మాయి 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 వాడు నేను మగాడిని నేను ధైర్యంగా నేనే చేస్తున్నా ప్రూఫ్లన్నీ నేనే బయట చేస్తున్నా మన అలా కాదు నన్ను ఎవరైనా కిడ్నాప్ చేశారు అనుకోండి కిడ్నాప్ కేసు పెట్టడానికి ముందే ఈ అమ్మాయి బ్యాగ్ లో ఉండి ఇది అది ఇది సో వాళ్ళకి అంటారు సో మనకే కేస్ కష్టం ఇప్పుడు భాష మీద భాష ఎవరు కిడ్నాప్ చేసి కొట్టారు మనకి వచ్చి కేసు పెట్టి వెళ్తే అప్పుడు అనిక అన్విక మీదకి వెళ్తది వెళ్ళిందే అనుకోండి చెయ్యాలనుకుంటే ఎప్పుడో చెయ్యాలి ఎప్పుడు ఎందుకు చేసింది అనుకుంటారు అక్క సెలా చెప్పాలి సార్ బాషాకి ఎస్పీతో కాంటాక్ట్స్ ఉన్నాయి అదే విధంగా వాళ్ళను కూడా అతి డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేయడం వలన వీడు ఇలా బుక్ అయ్యాడు అని కూడా తొయ్యొచ్చు సార్ ఏ డ్రగ్స్ లో లేని వాడుతో లేదా సార్ మీకు చెయ్యాలంటే నేను చెప్పండి సార్ వదిలేసేయండి నాకేదో తెలియదు ఇంకా నేను ముందే చెప్పాను మీకు మొత్తం మీరు లాక్కున్నారు రిద్ద పొడుగు ఎప్పుడు కూడా కాదంటే సార్ నేను చెప్తున్నాను ఇర్ అన్విక అని చెప్పడానికి బయట తిరిగేదిని పరిస్థితికి దిగజారుస్తాడు మీ ఇష్టం సర్ నేను చెప్పాలి లక్ష్మి ఆల్్రెడీ అదే అవుతుంది మా ఫ్రెండ్స్ కూడా అదే నువ్వు అమ్మాయితో మాట్లాడకరా బాబు అనవసరంగా నువ్వు అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నావు అనుకుని నిన్ను ఇలా అంటున్నారు అని మా వాళ్ళు ఆల్రెడీ అదే ఏడుపులు ఆఖరికి మా అమ్మ కూడా నువ్వు సైలెంట్ గా ఉండరా నీకేం ఎందుకని అని మా అమ్మ కూడా అంటాడు అందరూ అదే అంటారండి వాడి మీద ఎప్పుడు వాడి మీద వెళ్ళిపోయి ఎవరు చేస్తున్నారు వాళ్ళు ఓకే ఇంకో ఆప్షన్ లేదు సార్ మీరు వాడిని కొట్టించకుండా ఏం చేసినా మీరే నష్టపోతారు ఇప్పుడు నేను ఈ పద్ధతిలో వెళ్తే ఎప్పుడు నేను మొన్న అనుకున్నాం కదా ఆ అందరూ వేరే అమ్మాయిలకి ఒకసారి కాల్ చేసి ట్రై చేద్దామని అలా ట్రై చేయగలవా మనం చేస్తే అయ్యిద్దా అవద్దా ఏంటో తెలిసింది లక్ష్మి ఒకటి అవదు సార్ అవదు ప్రయత్నించి చూద్దాం చూద్దామంటా నేను అవదు సార్ ప్రయత్నించి ఏ ఆప్షన్ ఉండదు సార్ ఇంకా ఫెయిల్ అయితే ఏముండద్దు ఏం కాదు కదా లాస్ ఏం ఉండదు మనం ఏమైవ్ లో కూర్చుని వాళ్ళకి ఫోన్ చేయలేదు మనం కాల్ చేస్తాము చెప్పించడానికి ట్రై చేస్తాము చెప్పారంటే చెప్పారు చెప్పలేదంటే వదిలేటము అది ఏదో కొట్టించేసి ఒక ఏదోని బయటకు పెట్టి నా చెల్లి ఒకప్పుడు చంపేశాడు నా చెల్లి పేరే మౌనిక అందుకే నేను కొట్టేశానని చెప్పిందా సార్ సరే ఓకే కొట్టేశారు అయిపోయింది ఈ పాయింట్స్ దానిని పేస్ట్ చేసుకుని కాదని ఏసీ ఏ డీఎస్టి ఎఫ్ఐఆర్ చేస్తాడో వాడితో నేను మాట్లాడతాను సార్

మాహాయితీ ఇన్వెస్టిగేషన్ సాగిస్తాం అది కొట్టిని కొట్టుకి విజ్ఞాని గారు దాసరి గారు వారే వారి మీద రివర్స్ చెప్పేలా చేస్తాం లక్ష్మి మనం ఏదైనా చేయదలుచుకుంటే నేను ఎవరికి చెప్పను అలాగే నువ్వు అన్నట్టే నువ్వు ఎవరితో అనుకు ఇది మనం జస్ట్ మనం తర్వాత మీ ఇష్టం సార్ బాగా ఆలోచించి నాకు ఈవినింగ్ కాల్ చేయండి సార్ ఓకే సార్